సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రామేశ్వరం బండ గ్రామంలో నూతన మండల ప్రాథమిక పాఠశాల ప్రారంభోత్సవం, పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, గ్రామ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, జెడ్పీటీసీ సుప్రజా వెంకటరెడ్డి, ఎంపీపీ సుష్మా వేణుగోపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశానని, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో అందమైన పాఠశాలలు కట్టించామని తెలిపారు.
ఈరోజు రామేశ్వరం పంచాయత్ పరిధిలో వీకర్ సెక్షన్ కాలనీలో ఆర్చు, సీసీ రోడ్లు, అలాగే రామేశ్వరం గ్రామంలో పాఠశాల భవనాన్ని నిర్మించుకొని ఇనాగ్రేషన్ సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, విజయ్ గారు, 67 లక్షల రూపాయలతోటి పనులు కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ చేసి జీవం పోస్తారు. దానికి మనం పోయి దేవుని గుడిలో మొక్కుతాం. ఇక్కడ భగవంతుడిచ్చిన ఉపాధ్యాయ పిల్లలు, పసిపిల్లలు, పశువులు దేవుడితో సమానమైన స్వచ్ఛమైన దేవుళ్ళు వాళ్ళు. దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసి వాళ్ళను జీవితాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మీ అందరికీ తెలియజేస్తాము. కాబట్టి ఆ విధంగా పదవి ఉన్నా లేకున్నా ఉడతా భక్తి సాయాన్ని బడికి గుడికి తప్పకుండా చేయవలసిందిగా మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈ ప్రాంతంలో ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాలి, ఇంకా చాలా పనులున్నాయి చేసేటి. కాబట్టి ఇప్పుడు ఈ రోడ్డు డబల్ రోడ్ చేయాలి మనం. ఏడికెళ్ళి దర్గా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.